అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కదా. ఈ వీడియో ఏంటంటే రైతు కోరిక మేరకు వీడియో చేయడం జరిగిందనమాట. అంటే ఈ డైరీ పోతులు చూడండి, చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగా పెంచారనమాట. ఇవి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కనుక ఒకసారి ఈ రైతు యొక్క నెంబర్ అనేది మీకు ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ ఒక కింద వచ్చే నెంబర్కి మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. అడ్రస్ వచ్చేసి విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం కిత్తన్నపేట గ్రామం, తోనంగి వెంకట్రావు అండి రైతు. ఈ రైతు యొక్క ఫోన్ నెంబర్ కూడా కింద ఉంటాయి, మాట్లాడుకోండి. అలాగే ఈ రెంట్లు కూడా ఒకటి రెండు పళ్ళు వచ్చాయండి, జత పళ్ళు. ఇంకో దానికి రెండు జతల పళ్ళు వచ్చాయన్నమాట. ఎత్తు 5 అడుగులు, డైరీ పోతులు అనమాట. చూడటానికి మాత్రం చాలా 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 అందంగా కూడా ఉన్నాయి, అంతే బలంగా కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కనుక ఈ రైతుని సంప్రదించండి. ఎందుకంటే లక్షవారం ఇవి సంతకనే వెళ్ళిపోవడం జరుగుతుంది, తిమరాం సంతకనే ఇవి తోలుకెళ్తారు. కట్టుకోని ఎవరైనా కొనుక్కోవాలంటే కనుక డైరెక్ట్గా ఆ రైతుతో మాట్లాడుకోవచ్చండి మీరు. ఎందుకంటే చాలా చాలా చూడటానికి కూడా ఎలా ఉన్నాయంటే అన్ని అంతా కూడా మన చేతిలో ఉంటుంది అనమాట. అంటే ఏమైనా పడడం కానీ, తనడం కానీ, అలా బుర్రేసడం కానీ అలా ఏముండదు. చాలా చాలా శ్రద్ధతో పెంచారనమాట. ఒక రైతు అనేది చూస్తున్నారు కదా, అతనే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ రైతుని సంప్రదించండి. ఆ ఫోన్ నెంబర్ కనుక్కొని డీటెయిల్స్ మాట్లాడుకోండి. ఆ రెండింటిని కూడా అమ్మేస్తారు. ఈ రైతు మన దగ్గరకు వచ్చి ఇలాగా తమ్ముడు ఇలాగా నువ్వు వీడియోలో పెడతావంట కదా, ఇట్లా పెట్టనేసి వీడియో తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. అందుకనేసి వీడియో పెట్టడం జరిగింది. ఇందులో కష్టకాలన్నీ కూడా మీరే డైరెక్ట్గా అతనితో మాట్లాడుకోండి. చూడడానికైతే చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ రైతు పేరు వచ్చేసి తోనంగి వెంకట్రావు, కిత్తన్నపేట గ్రామం, లక్కవరపుకోట మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఫోన్ నెంబర్ అగో మీకు అక్కడ కింద ఇస్తాను. మీకు అగో స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. చాలా చాలా అద్భుతమైన, ఎందుకంటే ఒకసారి మిస్ అయిపోతే మళ్ళీ సేమ్ ఈ జాతి, ఈ ముర్రా జాతి పోతులు అనేవి మనకు దొరకడం చాలా కష్టం అన్నమాట.